Sri Sukthi channel వీక్షిస్తున్న వారందరికీ నమస్కారం అండి. రాయి నేర్పిన పాఠం సందేశాత్మక కథ అదేమిటో తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక గురువుగారికి ఒక శిష్యుడు ఉండేవాడు. గురువుగారు అంటే ఆ అబ్బాయికి చాలా ఇష్టం. ఆ గురువుగారు ఏమి చెప్పినా సరే కాదు, లేదు, చెయ్యను అనే మాట మాట్లాడకుండా అన్నీ చక్కగా చేసేవాడు. ఒకరోజు గురువుగారు ఆ అబ్బాయికి ఇసుకలో నుంచి ఒక రాయిని తీసి ఇచ్చి, ఈ రాయి నీ అంతరాత్మకు ఉపయోగపడుతుంది చూడు అని చెప్పి ఇచ్చారు. ఆ అబ్బాయికి ఏమీ అర్థం కాలేదు. గురువుగారు ఇచ్చారు కాబట్టి తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళి ఆ రాయిని దీర్ఘంగా చూడటం ప్రారంభించాడు. కానీ ఏమీ అర్థం కావట్లేదు. ఒకరోజు గడిచింది, రెండు రోజులు గడిచాయి, అలా ఐదు రోజులు గడిచిపోయాయి. కానీ ఆ అబ్బాయికి ఏమీ అర్థం కావట్లేదు. ఈ రాయి వలన నా ఆత్మీయ జీవితానికి ఏమి ఉపయోగం అని జుట్టు పీక్కోవడం మొదలుపెట్టాడు. ఆరవ రోజు ఆ రాయిని చేత్తో పట్టుకొని ఆలోచిస్తూ తనకు తెలియకుండానే ఆ రాయిని నేలకేసి రుద్దడం ప్రారంభించాడు. రుద్దడం వలన ఆ రాయి కొంచెం అరిగింది. ఆ అబ్బాయి కొంచెం అరిగిపోయిన ఆ రాయిని చూసి ఆనందంతో ఎగిరి గంతులు వేశాడు. గురువుగారి ఆంతర్యానికి కృతజ్ఞతలు మనసులో చెప్పుకున్నాడు. ఆ రాయిని తీసుకుని తన గురువుగారి దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళి సంతోషంతో ఆయన ముందు నిల్చొని, అయ్యా, ఈ రాయి వలన నిజముగా నా అంతరాత్మలోని ఆలోచనలకు చాలా ఉపయోగం ఉంది అని చెప్పాడు. ఆ గురువుగారు ఆ రాయి వలన నీకు ఏమీ అర్థమైంది అని అడిగాడు. అయ్యా, ఈ రాయిను నేను నేలకేసి రుద్దాను, కొంచెం అరిగిపోయింది. కానీ పైన ఎలాగుందో లోపల కూడా అలానే ఉంది. పైన ఒకలా లోపల ఒకలా లేదు. మొత్తం ఒకే రూపాన్ని గుణాన్ని కలిగి ఉంది ఈ రాయి. ఈ రాయి వలన నాకు బోధపడిన సత్యం ఏమిటంటే, నా జీవితంలో నిందలు, శ్రమలు, బాధలు, చిక్కులు, అనారోగ్యాలు, ప్రాణాపాయాలు ఇలాంటివి ఎన్ని వచ్చి నన్ను రుద్దినా నేను ఒకేలా ఉండాలి. శ్రమలు, నిందలు, అవమానాలు వచ్చాయని నేను మారిపోకూడదు. నన్ను నిలువునా చీరేసినా సరే నాలో ఆత్మస్థైర్యం తగ్గకూడదు. భగవంతునికి దూరం అవ్వకూడదు. పైన ఒకలా లోపల ఒకలా ఉండకూడదని అర్థమయ్యింది అని చెప్పాడు ఆ గురువుగారితో. అందుకు ఆ గురువుగారు, భళా కుమారుడా, బాగా గ్రహించావు. మనం కూడా అన్ని కాలాలలో, అన్ని సమయాలలో, వేదన బాధలలో, కష్ట నష్టాలలో ఏకరీతిగానే ఉండాలి. మరి నువ్వు ఎలా ఉంటున్నావు? సుఖం వచ్చినప్పుడు ఒకలా, బాధ వచ్చినప్పుడు ఒకలా ఉంటున్నావా? సంతోషం కలిగినప్పుడు ఒకలా, దుఃఖం కలిగినప్పుడు ఒకలా ఉంటున్నావా?
అదృష్టం కలిసి వచ్చినప్పుడు ఒకలా, దురదృష్టం కలిగినప్పుడు ఒకలా ఉంటున్నావా? ఆ రాయి మనకు నేర్పుతున్న పాఠము చూడు. ఆ రాయిని నేలకేసి ఎంత రుద్దినా తన రూపాన్ని కోల్పోలేదు, గుణాన్ని కోల్పోలేదు. నువ్వు నేను కూడా అలానే ఉండాలి. శ్రమలు, నిందలు, కష్ట నష్టాలు, వ్యాధులు, ఇబ్బందులు ఎన్ని వచ్చి మనలను భయంకరంగా రుద్దినా మనలోని ఆత్మవిశ్వాసం, నమ్మకం ఒకేలా ఉండాలి. ప్రేమించిన మనుషులు దూరం అవుతున్నారని, అయ్యారని కృంగిపోయి బాధపడటం అనేది, నమ్మిన వారు నట్టేట ముంచారని దిగులు పడటం, లేనిపోని నిందలు మోపారని దుఃఖపడుతూ కష్టాలు వచ్చాయని అధైర్యంగా పిరికితనంగా బ్రతకడం కాదు. ఎలా ఉండాలి అంటే ఆ రాయి వలె బయట లోపల ఒకేలా ఉండాలి. ఆ రాయి వలె ఒకేలా ఉండే గొప్ప ఆత్మస్థైర్యం, పటుత్వం కలిగి ఎటువంటి పరిస్థితులలోనైనా తట్టుకునే జీవితం జీవించగలగాలి.